ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గ సమావేశంలో ఏంటంటే ఒక జిల్లా చీఫ్ ప్రమోటర్ని తీసేసి ఇన్ఛార్జ్ ఇచ్చేసి వేరే ఎవరిని నియమించాలని చెప్పనని దానికి ప్రపోజల్గా ఒక ఎమ్మెల్యే లెటర్లని అడిగిండ్రు. ఆ లెటర్ల కొరకని నేను ముగ్గురు ఎమ్మెల్యేలని అడగడం జరిగింది. దాంట్లో నాకు వచ్చేసి అనిరుద్ రెడ్డి జడ్చర్ల ఎమ్మెల్యే గారు, దాంతోపాటు దేవరకద్ర ఎమ్మెల్యే గారు, మా జిల్లా అధ్యక్షుడు జిఎంఆర్ గారు, ఇద్దరు నాకు ప్రపోజలు నాకు బలపరుస్తూ ఈ పదవీకాలము ఎలక్షను కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్ ఏదైతే మత్స్యశాఖకు సంబంధించిన ఎలక్షన్ తేదీ ఇచ్చేంత వరకు ఇతనే ఉండాలి, మా కాంగ్రెస్ కార్యకర్త అని చెప్పనని, మా కాంగ్రెస్ నాయకుడు గతంలో కూడా కాంగ్రెస్ 35 ఏళ్ళకి వెళ్ళి పనిచేసుకున్నాడు కాబట్టి ఇతనే ఉండాలని చెప్పనని నాకు మద్దతుగా నాకు వీళ్ళిద్దరు లెటర్లు ఇవ్వడం జరిగింది. దీని గురించి స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారి దగ్గర పోయి నేను అడిగిన ఇష్యూ కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్ వచ్చేంత వరకు నేనే ఉండాలంటే గురించి అని చెప్పానని మీరు నాకు మద్దతు ఇవ్వాలన్నా నాకు లెటర్ ఇవ్వండి అంటానంటే నేను నీకు లెటర్ ఇయ్యను, నువ్వు 2 సంవత్సరాలు చేసినావు దిగిపో, నా ఎంబడి చేసిన వాళ్ళు ఉండరు, వాళ్ళకు నేను ఇవ్వాలి అంటే నేను అన్నాడు. ఇది వాస్తవం, ఎందుకంటే నేను ఎవరికీ అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, ఏది నేను ఉన్నది మాట్లాడుతున్నా. ఆయన ఇట్లా అన్నాడు అంటే దానికి నేను మాట్లాడుతూ, నేను 30 సంవత్సరాలకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా కార్యకర్తగా కానీ పలు విభాగాలలో యువజన కాంగ్రెస్లో కానీ, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్లో కానీ, ఐఎన్టీసీలో కానీ, ఫిషరీస్లో కానీ పనిచేసిన ఆ అనుభవం ఉంది. నేను ఇన్నేళ్ళకి వెళ్ళి పనిచేసిన నాకు కాకుండా వేరే వాళ్ళకు ఇస్తా అంటే ఎట్లయితుంది అంటే నా ఎంబడి తిరిగిండు నేను చేస్తా ఆయనకు అంటానంటే నువ్వు ఎట్లా చేస్తావు అన్నా నువ్వు, నేను ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ 24లో నేను గెలిచినప్పుడు కాంగ్రెస్లో నాకు సపోర్టు నలుగురే డైరెక్టర్లు. ఆ రోజు జిల్లాల 223 సంఘాలల్లో 3600 మంది సభ్యులకు 223 సంఘాలు ఉంటే 223 సంఘాలల్లో 11 మంది డైరెక్టర్లను ఎన్నుకోబడ్డాం. ఒక డైరెక్టర్లు డిప్ సిస్టంలో ఎన్నుకోబడ్డాం. డిప్ ద్వారా డైరెక్టర్లు ఎన్నుకోబడితే ఆ డిప్ ద్వారా కూడా నన్ను ఎన్నుకున్న తర్వాత మహబూబ్ నగర్ జిల్లా ముగ్గురు అసెంబ్లీ వరకు 2 మండలాలకు వెళ్ళి నలుగురు మాత్రమే కాంగ్రెస్ వాళ్ళం, 7 మంది టీఆర్ఎస్ మద్దతుదారులు. ఇది యాక్చువల్లీ ఇది ఇండిపెండెంట్ సంఘం అనేది ఏ పార్టీకి పరిమితం కాదు, ఇండిపెండెంట్ వ్యవస్థ కాబట్టి దీన్ని ఆ విధంగా ఇది ఎన్నుకో జరుగుతుంది. కానీ ఆ 7 మంది మద్దతుదారులుగా వచ్చారు. కానీ వాళ్ళందరూ కూడా నేను కాంగ్రెస్ మద్దతుదారుని ఉండి కూడా నాకు సపోర్ట్ చేసి మిగిలిన ముగ్గురు నాకు ఓటేసి నువ్వు పనిచేస్తావు కాబట్టి నీ మీద నమ్మకం ఉందని చెప్పనని నాకు ఓటేసి లాస్ట్కు 4 గంటలు తర్కవాదం చేసిన తర్వాత ఓటింగ్ సిస్టంలో నన్ను చీఫ్ ప్రమోటర్గా గెలిపించింది. ఈరోజు యెన్నం శ్రీనివాసరెడ్డి కాదు, మా కాంగ్రెస్ ప్రభుత్వము సపోర్ట్తో నేను గెలవలేదు.
ఈరోజు యెన్నం శ్రీనివాసరెడ్డి కాదు, మా కాంగ్రెస్ ప్రభుత్వము సపోర్ట్తో నేను గెలవలేదు, ఇండిపెండెంట్గా నన్ను సపోర్ట్ చేసి గెలిపించింది వాళ్ళు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నాకు నా సొంత పార్టీ నాకు అన్యాయం చేస్తుంది అనేది నాకు బాధ అనిపిస్తుంది. ఈరోజు నాకు నా సొంత పార్టీ నాకు అన్యాయం చేస్తుంది అనేది నాకు బాధ అనిపిస్తుంది. ఏంది అసలు ఈరోజు నేను 35 సంవత్సరాలు నా జీవితంలో కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేసిన సర్వీసులో ఈరోజు నాకు ఒక చిన్న పదవి వస్తే ఇండిపెండెంట్గా నేను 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 కష్టపడి గెలుచుకున్న దానికేమో 2 సంవత్సరాలు చేసుకోగలిగిన. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మంత్రివర్గ సమావేశంలో మాట్లాడినారో ఆ సమావేశంలో డిసైడ్ చేసిన దానికి నన్ను ఇన్ఛార్జిగా నాకు ఇవ్వకుండా ఒక నిన్న మొన్న పార్టీ ఏ పార్టీలో లేని వ్యక్తికి తీసుకొని వచ్చి నాకు వ్యతిరేకంగా తీసుకొని వచ్చి ఎమ్మెల్యే గారు ఆయనకు లెటర్ ఇచ్చి ఆ లెటర్ని ప్రపోజల్ చేసుకుంటూ ఆయన మత్స్యశాఖ సంబంధించిన మంత్రివర్యులకు వాళ్లకు మరి జిల్లా ఇన్ఛార్జ్ దామోదర నరసింహ గారికి వాళ్ళందరితో సపోర్టు ఇప్పించి ఈరోజు వాళ్ళంతా మభ్యపెట్టి సపోర్ట్ ఇప్పించి ఈరోజు ఇంత చేయాల్సిన అవసరం మీకు ఏముందన్న, మేమేం చేసినాం మీకు అన్యాయం. మీకు కార్యకర్తగా నేను పనిచేసిన కాంగ్రెస్ని గెలిపించుకోవాలని చెప్పనని నిన్ను నువ్వు మా ఇంటికాడికి వచ్చి అడిగినప్పుడు నిన్ను నీకు సపోర్ట్ చేయలేదా? నీవు నాకు చేయలేదు అని అను శ్రీనివాస్ ఆయన ఎవరైతే నువ్వు ప్రపోజల్ లెటర్ ఇచ్చినావో అతను నాకు చేసిండని అంటున్నావు కదా, మరి నేను చేయనప్పుడు అయితే మరి నా ఇంటికాడికి శ్రీనివాస్ గౌడ్ ఎట్లా వచ్చానా? శ్రీనివాస్ గౌడ్ ఇంటికాడికి వచ్చి గొడవ చేసిండు నా ఇంటికాడికి వచ్చి. ఇదేనా నేను ఇంత నీకు సపోర్ట్ చేసి కాంగ్రెస్ అని గెలిపిస్తే కాంగ్రెస్ వాళ్ళని పక్కకెట్టేసి మొత్తము వేరే పార్టీ జైనింగ్ అయిన వాళ్ళని నువ్వు సపోర్ట్ చేసుకుంటూ నువ్వు ఇది చేస్తున్నావు. ఇది ఎక్కడ న్యాయం? పార్టీకి సపోర్ట్గా ఉండాలి కానీ పార్టీ 30-40 ఏళ్ళకి వెళ్ళి పార్టీకి పనిచేసిన కార్యకర్తలకు పనుల విషయంలో కానీ దేనిల విషయంలో కానీ ఎలాంటి మీరు సహకారం ఇవ్వకుండా మీరు మాకు అన్యాయం చేయడము, మాకు పదవులు ఏదో వచ్చే సర్వీస్ ఏదో చిన్న సేవ చేసే కార్యక్రమం చిన్న పదవులు మావి, ఈ పదవిని కూడా మమ్మల్ని గుంజుకొని ఇంకొకరికి ఇస్తాంటానని బీసీలలో మాకు మాకే తాకులాట పెట్టడం అనేది చాలా దారుణం. ఇది ఇంత అన్యాయం అసలు ఎవరు చేయలేదు. కార్యకర్తకు, పార్టీ కార్యకర్తకు అన్యాయం చేయడం అనేది చాలా దారుణం అన్న. ఇది మీరు గ్రహించాలి, పార్టీ గ్రహించాలి. మా డీసీసీ అధ్యక్షుల గారికి కూడా చెప్పిన నేను దీని గురించి చెప్తే మీరు ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే గారికి ఓటరు కాబట్టి మీరు ఆయనని అడగండి అన్నారు. మరి ఈ విధంగా ఇట్లా జరిగితే ఏంది, మాకు అన్యాయం జరిగితే ఏంది పరిష్కారం? మేము కొట్లాడేది పార్టీ కొరకు కొట్లాడేది, పార్టీని గెలిపించేది. ఆ రోజు నేను 24లో నేను గెలిచిన రోజు నేను కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ నాయకునిగా, అంతకుముందు నేను ఫిషరీస్ ఉమ్మడి జిల్లా కన్వీనర్గా 7 సంవత్సరాలు పనిచేసిన. 7 సంవత్సరాలు పనిచేసిన ఉమ్మడి జిల్లాలో ఎన్నో సందర్భాలలో నేను వాళ్ళకు గాంధీ భవన్లో all India fisheries women society వాళ్ళ దాంట్లో కూడా నేను ఎన్నో సందర్భాల్లో కార్యకర్తలను కూడా పంపించడం జరిగింది. ఇది ప్రియన్ ప్రతాప్ అని all India society fishermen society president, all India fishermen society Priyan Pratap అని ఇతని పేరు, కేరళ మాజీ ఎమ్మెల్యే. 2009 ఆ ప్రాంతం ఆ రోజులలో నేను అధ్యక్షునిగా ఉమ్మడి జిల్లా ఉన్న కాంగ్రెస్ ఫోరంలో అప్పటికెళ్ళి కూడా నేను ఫిషరీస్ కమ్యూనిటీకి పనిచేసుకుంటూ వస్తున్నాను. నేను కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ పార్టీకి కార్యకర్తగా పనిచేసుకుంటూ పార్టీకి ఒక సేవకునిగా పనిచేసుకుంటూ వచ్చే మాకే ఇంత అన్యాయం జరిగితే 35 సంవత్సరాలకి వెళ్ళి డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీలో చేసిన, యువజన కాంగ్రెస్ సెక్రటరీగా పనిచేసిన, నేను ఇంత పనిచేస్తే నాకు ఇట్లా జరగడం అనేది చాలా దారుణము.
ఈ కులాలకు సంబంధించిన, కుల వృత్తులకు సంబంధించినటువంటి చేపల సంఘాలకు సంబంధించినటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే ఈ సంఘంలో మెంబర్షిప్లు ఉండి, డైరెక్టర్లు ఉండి, ప్రెసిడెంట్లు అయ్యే పద్ధతిలో ఉన్న వాళ్ళ దాన్ని, ఈ సిస్టమ్ని ఈరోజు కొన్ని కారణాల వల్ల డైరెక్ట్ ఎలక్షన్స్, నామినేటెడ్ ఎలక్షన్స్ ఇది పద్ధతులు ఏదైతే తీసుకుపోతుండ్రో అది నిజమైన పద్ధతి కాదేమోనని నేను చెప్తున్నా. ఎందుకంటే మాకంటూ కుల వృత్తులకు సంబంధించిన దాంట్లో డైరెక్టర్లు ఎవరైతే ఉంటారో, అధ్యక్షులు ఎవరు ఉంటారో వారి ద్వారా ఎన్నుకోబడిన వాళ్ళనే జిల్లా అధ్యక్షులుగా నియమింపబడతారు. కాకపోతే ఇలా చేసేది ప్రభుత్వం యొక్క ద్వారా నిర్ణయిస్తుంది. ఇప్పుడు ఏదో నెలకు 2 నెలల గురించో ఈ కుల వృత్తులకు నామినేట్ పదవి ఇచ్చి వాళ్ళ మధ్యలో కొన్ని విభేదాలు సృష్టించి వాళ్ళని విభజించి ఈ యొక్క బీసీలను ఐకమత్యం కాకుండా చేయాలి అనే పద్ధతి ఏదైతే ఆలోచన చేస్తుండ్రో అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే సీఎం గారే చెప్పిండ్రు 42% బీసీలకు ఇస్తా అన్న మాట ఐకమత్యం చేయాలనే ఉద్దేశంతో చెప్తే, ఇక్కడ స్థానికంగా జరిగే పద్ధతులు ఏంటంటే విభజించు పాలించు అనే పద్ధతులు జరుగుతుంది. ఇది కాదు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో 2 సంవత్సరాలైనా ఇప్పటి వరకు ఫిషరీలకి ఎలాంటి లబ్ధి చెందలేదు. దాంట్లోనే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే ఈయన వచ్చిన తర్వాత ఏదో చేస్తాడు మనకు అనుకున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు ఎటువంటి డెవలప్మెంట్ అయితే లేదు. గత ప్రభుత్వంలో కనీసం వెహికల్స్ లోనలో డెమోలో బండ్లో ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో ఇంతవరకు ఎలాంటి ఫిషరీస్ సంఘాలకు లబ్ధి లేదు. కనుక ఫిషరీస్ సంఘాల వాళ్ళు, కుల సంఘాల వాళ్ళు ప్రభుత్వం పైన ఇంకా వ్యతిరేకంగా పోవాలనే ఉద్దేశంతో కొందరు నాయకులు చేస్తుండ్రు అనేది నా ఆలోచన. దయచేసి బీసీలందరినీ ఐకమత్యం చేసే విధంగా ప్రయత్నం చేద్దాం, కానీ విభజించే దేశపరంగా చేయకూడదు అనేది ఈ నాయకులందరికీ.
చేప పిల్లలు చేప.